సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నరావతారము ప్రయత్నపూర్వకంగానే స్వరూప జ్ఞానము కలిగియుండదు. రెండవ భాగము. కావున అజ్ఞానము కష్టములు తక్కువయని భావించరాదు. నిత్యానంద స్థితిలో వెగటుకొని వచ్చిన వానికి కష్టములు అమృతము వలె ఉండును. భూలోకమున అజ్ఞానము లేనిదే స్వామికి వినోదము కలగదు. కావున స్వామి సృష్టించిన ప్రతిదానికి ప్రయోజనమున్నది. ప్రయోజనము లేక స్వామి దేనిని సృష్టించడు. కష్టము లేనిదే సుఖము యొక్క విలువ తెలియదు. రాత్రి లేనిచో పగలు యొక్క విలువ తెలియదు. సాయంకాలము వచ్చుసరికి ఎప్పుడు రాత్రి వచ్చునా అనిపించును. తెల్లవారుజామున సూర్యోదయం ఎప్పుడు జరుగునా అని భావింతురు. ఈ అజ్ఞానపు గంత స్వామి కట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి తీవ్ర పరిస్థితిలో ఒక్క క్షణకాలము కండ్లగంత జారిపోవచ్చును. నిద్రలో కలనుగాంచువారు ఒక్కొక్కసారి ఒక తీవ్ర సన్నివేశమునకు మేల్కొని యథార్థ ప్రపంచంలోనికి వచ్చును. అట్లే స్వామియు ఒక్కొక్క తీవ్ర పరిస్థితిలో ప్రమాదవశమున కండ్లగంత జారినట్లు అజ్ఞానము తొలగి స్వరూప జ్ఞానము పొందును. అతి తీవ్రమైన సీతావియోగ దుఃఖమును తట్టుకొనలేని సమయమున ఒక్క క్షణకాలము స్వామికి కండ్లగంత జారినది. అప్పుడు స్వామి లక్ష్మణునితో, లక్ష్మణ, ఈ దుఃఖమును భరించలేను. ఈ సృష్టినంతను ప్రళయము గావించి ఉపసంహరిస్తాను అన్నాడు. దానికి దేవతలందరూ గోలపెట్టగా మహామాయ హడావిడిగా పరిగెత్తుకు వచ్చి జారిన కండ్లగంతలను గట్టిగా కట్టినది. అప్పుడు రాముడు లేచి సీతాన్వేషణమును కావించెను. ఒక గొర్రె వేషములలో సింహమున్నది. అదియును గొర్రెల స్వరముతోనే అరచుచు గొర్రెలలో కలిసిపోయినది.
ఆ గొర్రెల మంద మీదకి ఒక ఏనుగు వచ్చినది. అప్పుడు గొర్రె వేషములో ఉన్న సింహమునకు తీవ్రముగా మొరపెట్టినచో ఆ సింహము తన కంఠస్వరముతో గాండ్రించుచు గొర్రె వేషమును విదల్చివేసి ఏనుగు మీదకి లంఘించును. కానీ అది నిజముగా గొర్రెయే అయినచో నీవు ఎంత మొరపెట్టినను ఎన్ని వాద్యములను వాయించినను ఏనుగును చూచి గొర్రె ఏనుగు మీదకి లంఘించజాలదు. కావున ఏనుగు రాని సమయమున నేను సింహమును, నేను సింహమును అని ప్రతి గొర్రె పలుకుచున్నది. అట్లే ప్రతి అద్వైత పండితుడును అహం బ్రహ్మాస్మి అని వాగుచున్నాడు. బ్రహ్మము ముందు జగత్తు ఊహాస్వరూపమగు మిథ్య కావలయును. అహం బ్రహ్మాస్మి అన్న శంకరులు మండన మిశ్రుని ఇంటికి పోయినప్పుడు తలుపులు గడియవేసి ఉండగా శంకరులు ఆ తలుపులలో గుండా లోపలికి వెళ్ళినారు. కావున ఆయనకు జగత్తు మిథ్యయని నిరూపించబడినది. కావున ఆయన బ్రహ్మమే. కానీ మన అద్వైత పండితులలో ఆ విధముగా ఎవరు వెళ్ళినను లోపలకు పోకపోవటయే కాక తలుపు ఢీకొట్టుకున్నందున నుదురు బొప్పికొట్టును. శంకరులు కరిగిన సీసమును త్రాగినాడు. హాలాహలమును త్రాగిన శివుడు తానేనని నిరూపించుకున్నాడు. కావున శివ కేవలోహం అనుట సత్యమే. ఆయన గొర్రె వేషములో దాగిన సింహము. మన అద్వైత పండితులు అద్వైత భాష్యమును వచింతురే కాని శంకరులు మండన మిశ్రుని ఇంటిలోనికి పోవుట, కరిగిన సీసమును త్రాగుట అను రెండు విషయములను గురించి ప్రస్తావించరేలా? అనగా ఏనుగు గొర్రెల మందల మీదకి వచ్చిన విషయమును గొర్రెలు ప్రస్తావించవు. అవి ప్రస్తావించినచో ఒక్క గొర్రెను మాత్రమే సింహము అనవలసి వచ్చును. తమలోనున్న ఒక సాటి గొర్రెను సింహము అనుటకు అసూయ అహంకారములు మనస్సునకు క్రమ్ముకొనుచున్నవి. కావున దత్తసేవకులు ఈ జగత్తులో వచ్చు కష్టములను గురించి ఆలోచించి దత్తసేవకు ఫలము లేదని భావించరాదు. స్వామితో పాటు వారును ఈ లోకమునకు కొంతకాలము వచ్చి పైలోకమున కలిగిన నిత్యానంద స్థితి యొక్క వెగటును పోగొట్టుకొనుటకు కష్టములను అనుభవించుచున్నారని, మరియును వారికి స్వరూప జ్ఞానము కలిగినచో ఈ కష్టానుభవ వినోదము పూర్తిగా అనుభవించలేరని తెలుసుకుని, కావున జీవులుగా అజ్ఞాన స్థితిలో ఉన్నారని గ్రహించవలెను. స్వామియే ఇట్టి స్థితిలో ఉండి వినోదించుచుండగా ఆయన సేవకులు మాత్రము అదే స్థితిలో ఉండి వినోదించరా?
మరియును వారికి నరరూపమున ఉన్న స్వామిని గుర్తించు జ్ఞానము కూడా ఉండదు. అది ఉన్నచో స్వామి ఉండగా భయమేలయని వారు కష్టములను వినోదించజాలరు. రాముడే నారాయణుడని సీతకు తెలిసియున్నచో రావణుడు సీతను తీసుకొని పోవుచున్నప్పుడు సీత ఏడ్చునా? విశ్వవ్యాప్తియగు విష్ణువే నా భర్తయై ఉండగా నాకేమి భయమని రావణుని వెంట నవ్వుతూ పోవును. కావున స్వామి సంకల్ప ప్రకారమే ఈ అజ్ఞానము దాని ప్రయోజనమును నిర్వర్తించుచున్నది. నా సంకల్పము చేతనే జ్ఞానము అజ్ఞానము రెండును ప్రవర్తించుచున్నవని గీతలో మత్తః స్మృతి జ్ఞానమపోహవంచ. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.